మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో Mahesh Babu తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ఏర్పాటు చేసుకుని వరుస సినిమాలు చేస్తూ మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. మరి ఇలాంటి క్రమంలో ఆయన చేసిన ప్రతి సినిమా ఇండస్ట్రీలో తనకు ఎనలేని కీర్తి ప్రతిష్టలను కూడా తీసుకొచ్చి పెట్టింది. అలాంటి Mahesh Babu ఇప్పుడు Rajamouli తో పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో ఆయన డైరెక్ట్ గా పాన్ వరల్డ్ ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. ఇక ఇప్పటి వరకు తెలుగుకి మాత్రమే పరిమితమైన Mahesh Babu ఈ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించబోతున్నాడు. ఇక ఇదిలా ఉంటే తెలుగులో సూపర్ సక్సెస్ అయిన ఏదైనా Mahesh Babu సినిమాలను తమిళంలో రీమేక్ చేసి స్టార్ హీరోగా మారిన నటుడు Vijay. Mahesh Babu చేసిన Okkadu, Pokiri, Okkadu, Pokiri లాంటి సినిమాలను రీమేక్ చేసి సూపర్ సక్సెస్ లను అందుకోవడమే కాకుండా తనకు మాస్ లో సూపర్ ఇమేజ్ ని తెచ్చి పెట్టిన సినిమాలుగా కూడా సినిమాలు గుర్తింపు పొందాయి. దాంతో Vijay ఒకసారిగా క్లాస్ ఇమేజ్ నుంచి మాస్ ఇమేజ్ ను సంపాదించుకున్నాడు. Mahesh Babu నటనను ఇమిటేట్ చేస్తూ Vijay చేసిన నటన కూడా తమిళ ప్రేక్షకులకు విపరీతంగా నచ్చడంతో వాళ్ళు అతన్ని స్టార్ హీరోగా మార్చారు. నిజానికి Vijay యాక్టింగ్ కనుక చూసినట్టయితే మనకు ఎక్కువగా Mahesh Babu హావభావాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక Mahesh Babu సినిమాల్లో ఏ సినిమా బాగుంటే ఆ సినిమాని తీసుకొని చేయడానికి Vijay ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఇక ఇప్పుడు కూడా Mahesh హీరోగా చేసిన హిట్ సినిమాలు కొన్ని వస్తే ఆయన రీమేక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.